బిజెపి నాయకులు మతం రంగు పూసి నాటి చరిత్రను వక్రీకరిస్తున్నారని సిపిఎం కేంద్ర కమిటీ సభ్యులు తమ్మినేని వీరభద్రం అన్నారు. నల్గొండ జిల్లా మిర్యాలగూడ మండలం గూడూరు గ్రామంలో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో వీర తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట వారోత్సవాల సభను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జూలకంటి రంగారెడ్డి, పోతినేని సుదర్శన్లతో కలిసి ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా తమ్మినేని మాట్లాడుతూ తెలంగాణలో సాయుధ రైతాంగ పోరాటం ఐదేళ్ల పాటు సాగితే దానిని బీజేపీ నాయకులు వక్రీకరిస్తున్నారని అన్నారు. అసలు ఈయన సాయుధ పోరాటం అంటే నైజాం సర్కారుకు వ్యతిరేకంగా భూమి కోసం, భుక్తి కోసం, రాజకీయ విముక్తి కోసం సాగినట్టు పోరాటమని ఆయన అన్నారు. ఈ పోరాటంలో నాలుగు వేల మంది కమ్యూనిస్టులు మరణించారని, పది లక్షల ఎకరాల భూమిని పేదలకు పంచిన చరిత్ర ఈ రైతాంగ సాయుధ పోరాటానికి ఉందని గుర్తు చేశారు. మూడు వేల గ్రామాలు విముక్తి కాబడిందని, పటేల్ పట్వారీలంతా పట్టణాల బాట పట్టారని అన్నారు. అట్లాంటి చరిత్ర కలిగిన పోరాటాన్ని హిందువులు ముస్లింల మధ్య జరిగిన పోరాటంగా వక్రీకరిస్తున్న బీజేపీ నాయకులకు సిగ్గు లేదా అని ఆయన విమర్శించారు. వాస్తవానికి బీజేపీ నాయకులు నాటి స్వాతంత్ర ఉద్యమంలో కానీ తెలంగాణ సాయుధ పోరాటంలో కానీ ఏమాత్రం పాల్గొనలేదని ప్రజలను ఉద్దేశించి ఆయన మాట్లాడారు.
జోహార్ మోగల్ లింగయ్య గారికి, జోహార్ తుమ్మనగొండ భిక్షమయ్య గారికి, జోహార్ చిమట పెద్దలింగయ్య గారికి, జోహార్.
అన్నా ఒక్క నిమిషం.
సాధిస్తాం అమరవీరుల ఆశయాలని, వీర తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట అమరవీరుల ఆశయాలని, వీర తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట అమరవీరుల ఆశయాలని, ఎర్ర జెండా సిపిఎం.
సాధిస్తాం, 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 సాధిస్తాం. వర్ధిల్లాలి, జిందాబాద్.
నుండి యాభై ఒకటి వరకు ఐదు సంవత్సరాల పాటు తెలంగాణలో సాగిన రైతాంగ సాయుధ పోరాటాన్ని వక్రీకరిస్తూ ఈనాడు బీజేపీ నాయకులు అనేక అబద్ధాలు వల్లించడానికి పూనుకుంటున్నారు. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. తెలంగాణ సాయుధ పోరాటం అంటే నైజాం సర్కారుకు వ్యతిరేకంగా భూమి కోసం, భుక్తి కోసం, రాజకీయ విముక్తి కోసం సాగినటువంటి పోరాటం అది. నాలుగు వేల మంది కమ్యూనిస్టులు ఆ పోరాటంలో చనిపోయారు. పది లక్షల ఎకరాల భూములు పంచబడినాయి. మూడు వేల గ్రామాలు విముక్తి కాబడినాయి. పటేల్ పట్వారీలంతా పట్టణాల బాట పట్టారు. స్త్రీలకు విముక్తి జరిగింది. గిరిజనులు, దళితులు వీళ్ళందరూ కూడా స్వేచ్ఛగా గాలి పీల్చారు. అట్లాంటి చరిత్ర కలిగిన పోరాటాన్ని ముస్లింలు హిందువుల మధ్య జరిగిన పోరాటంగా మలిచి చెప్పడానికి, వక్రీకరించడానికి సిపిఐ నాయ బీజేపీ నాయకులకు సిగ్గులేదు. ఆ రకమైనటువంటి వంచనకు పూనుకుంటున్నారు. ఇది ప్రజలు గమనించాల్సిన అవసరం ఉంది. వాస్తవానికి బీజేపీ నాయకులు ఆనాడు స్వతంత్ర పోరాటంలో కానీ, తెలంగాణ సాయుధ పోరాటంలో కానీ ఏమాత్రం పాల్గొన్న వాళ్ళు కాదు. పైగా ఈ పోరాటాలు వ్యతిరేకించినటువంటి అభివృద్ధి నిరోధకులు, ఆ రకమైనటువంటి వక్రీకరణలు చేయడం ద్వారా తిరిగి ఇక్కడ ముస్లింలు హిందువుల మధ్య ఖర్చు పెట్టాలని ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఆనాడు మన తాత తండ్రులు సాధించినటువంటి సాగించినటువంటి పోరాటం తన లక్ష్యాలు పూర్తిగా నెరవేరలేదు. ఇప్పటికీ భూమి పంపకం సంపూర్ణంగా జరగలేదు. బానిస చాకరీలు పూర్తిగా అణచబడలేదు. అనేక దుర్మార్గ చట్టాలు వస్తున్నాయి మోడీ ప్రభుత్వంలో. అదే రకంగా తెలంగాణ రాష్ట్రంలో కూడా ఇంకా అనేక సంక్షేమ పథకాలు అమలుకు నోచుకోవటం లేదు. ఈ స్థితిలో భవిష్యత్తులో తెలంగాణ పోరాట స్ఫూర్తితో తెలంగాణ ప్రజలు కమ్యూనిస్టుల నాయకత్వంలో పోరాట పందాన్ని ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.